హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో ఇక్కడ మనము బఠానీ చాట్ చేసుకున్నామండి. మీకు బయట చాట్ బండ మీద అమ్మే బఠానీ చాట్ మాదిరే ఉంటుందండి, ఏమీ తేడా ఉండదు. అయి టేస్ట్ కానీ ఏది కానీ. ఇది ఎలా చేసుకున్నాము, ఏమేమి యూస్ చేసాము అని మీరు మన వీడియోలో చూసేయండి. ఇలా ఇలా మనం ఇంట్లోనే చేసుకొని తినొచ్చండి, బయట బండ్ల మీదకి వెళ్ళి తినాల్సిన పనే లేదు. ఒకసారి ఇలా చేసుకున్నారంటే మీరు ఇంట్లోనే చేసుకోగలుగుతారండి. ఇలా చేసుకొని రుచి చూడండి. ముందుగా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి.
పచ్చి బఠానీ అండి. పచ్చి బఠానీ ఒక నైట్ అంతా నానబెట్టానండి, బాగా నానింది కూడాను. దీంతో మనం చాట్ చేసుకోబోతున్నాము. ఒక కప్పు బఠానీలండి నానబెట్టి పెట్టుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక పెద్ద పొటాటో తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. ముందుగా ఇవి పీల్ ఆఫ్ చేసేసి కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడ ఒక చిన్న కుక్కర్ తీసుకున్నామండి. ఇందులో మనం నానబెట్టుకున్న బఠానీలు వేసేస్తున్నాము.
కట్ చేసుకున్న పొటాటో వేసేసామండి.
తర్వాత ఆనియన్ వేసాము, టమాటో వేసాము, కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా వేసేసాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, కాస్త మిర్చి పౌడరు, కాస్త పసుపు, రుచికి సరిపడా సాల్టు, కాస్త పెప్పర్ పౌడరు,
కొద్దిగా గరం మసాలా వేసుకున్నామండి.
చాలా కొద్దిగా ధనియా పౌడరు.
ఇందులోనే కాస్త chaatmasala పౌడర్ కూడా వేసేసుకున్నామండి.
ఇవన్నీ వేసాక కాస్త ఇవి ఉడికేదానికి వాటర్ పోసుకున్నామండి. ఒకసారి అంతా ఇలా కలిపెట్టేసి, ఆయిల్ కావాలంటే వేసుకోండి, లేకపోతే వద్దండి. ఇలా మూత పెట్టేసి ఫోర్ ఫోర్ విజిల్స్ రానిచ్చేద్దామండి.
ఇలా విజిల్స్ వచ్చేసాక ఆఫ్ చేసేసుకుందామండి.
ఆవిరైతే పోయిందండి, లిడ్డు తీసేస్తున్నాము. ఒకసారి మీరు ఇలా కలపెట్టుకొని చూడండి. మీకు కాస్త ఇంకా ఉడకాలి అనిపిస్తే ఇంక రెండు విజిల్స్ పెట్టుకోండి, లేదంటే ఇలాగా స్మాషర్ తోటి వీటిని కాస్త స్మాష్ చేసేయండి మెత్తగా. ఇలాగా స్మాష్ చేసేయండి. స్మాష్ చేసేసి ఒక్కసారి మీరు మీ టేస్ట్కి తగినట్టు ఉందా లేదా అని చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మీకు అన్నీ సరిపోయాయా లేదా చూసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మీకు ఇంత చిక్కగా వద్దనుకుంటే కాస్త వాటర్ పోసుకోండి. మీకు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోండి. నేనైతే విత్ వితౌట్ ఆయిల్ చేస్తున్నానండి. కాస్త సర్వ్ చేసుకుంటున్నానండి దీన్ని. ఇలా వేసుకున్నాను. కాస్త ఆనియను, కాస్త టమాటాలు వేసుకున్నానండి.
ఇక్కడ మీరు సేవ్ వేసుకోవచ్చండి, కాస్త కొత్తిమీర వేసుకోవచ్చు. నాకైతే సేవ్ అందుబాటు లేదండి, అందుకు వేసుకోవట్లేదు. ఇక కాస్త నిమ్మకాయ పిండేసుకోండి. మనకి టేస్టీ అయిన బఠానీ చాటు తయారైపోతుంది.
ఈ విధంగా మనము ఈవినింగు పిల్లలకు కూడా ఇలా పెట్టొచ్చండి. ఇలా కలుపుకునేసి వేడివేడిగా తినండి. మనకు చాట్ బండ దగ్గర ఉన్నట్టే ఉంటుందండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటాను. వితౌట్ ఆయిల్ అండి ఇదంతా, కాబట్టి మనకి హై ప్రోటీనే ఉంటుందండి ఇందులో. ఎక్కువ కొద్దిగా కార్బ్స్ ఉంటాయండి, ఎందుకంటే ఒక్క పొటాటోనే వేసాము కాబట్టి కొద్దిగా ఉంటుందండి. ఇది హెల్దీ అనే చెప్పొచ్చండి మనము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.